అందరికీ మహాజన మరియు మాదిగ సామాజిక ఉద్యమ నమస్కారాలు. MSP channel మన ఛానల్ నిరంతరం మహాజన పక్షాన ఉంది కాబట్టి అందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ని మనం ముందుకు నడిపించాలని కోరుతూ.
జూలై 7వ తేదీన mrps ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని mrps అనకాపల్లి జిల్లా ఇంచార్జీ పోసపల్లి వెంకట్రావు మాదిగ అన్నారు. అనకాపల్లి జిల్లా వి మాడుగుల నియోజకవర్గం కేజేపురం గ్రామంలో mrps నియోజకవర్గం ముఖ్య కార్యకర్తల సమావేశం mrps మండల అధ్యక్షుడు బెన్నవోలు నాయుడు ఆధ్వర్యంలో బుధవారం నిర్వహించారు. గ్రామంలో రామాలయం మీదుగా ఎస్సీ కాలనీ వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మాదిగ అమరవీరులకు 2 నిమిషాల మౌనం పాటించారు. జిల్లా ఇన్ఛార్జి మాట్లాడుతూ 7వ తారీఖున ప్రతి గ్రామంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు మరియు mrps అధినేత మందకృష్ణ మాదిగ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించాలన్నారు. అనంతరం నూతన కమిటీలను ఎన్నుకున్నారు. మాదిగ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యదర్శి అత్తోట రవికుమార్, ఉద్యోగుల సంఘం సీనియర్ నాయకులు దేవపల్లి సంపూర్ణం, అనకాపల్లి జిల్లా mrps అధ్యక్షులు మల్లిబాబు, ఉద్యోగుల సంఘం వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కండెల్లి వెంకట్రావు, ఉద్యోగుల సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కొత్తుల ఈశ్వరతో పాటు మాదిగ ఉద్యోగుల సంఘం జిల్లా ప్రచార కార్యదర్శి మోర్తా శ్రీనివాసరావు, కేజీపురం డాక్టర్ బాబు జగజ్జీవనరావు సేవా సంఘం నాయకులు మరియు మహిళలు భారీ స్థాయిలో పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు విశాఖ జిల్లా స్టీల్ ప్లాంట్ అధ్యక్షులుగా.